Bro, hi bro.
Okay, hi.
AP next CM ఎవరేస్తే బాగుంటుంది?
నేనైతే చంద్రబాబు అని అనుకుంటున్నా.
వై చంద్రబాబు, ఎందుకు?
అంటే ఇప్పటికే చాలా వరకు సంక్షేమాల మీద పెట్టి ఇన్కమ్ రావట్లేదు అంటే మన స్టేట్ కి. సో స్టేట్ కి ఇన్కమ్ రావాలి అంటే ఇన్కమ్ సోర్సెస్ జనరేట్ కావాలి. సో ఇక్కడ జనరేషన్ అవ్వట్లేదు కాబట్టి ఫర్ చేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
చంద్రబాబు గారు సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
అంటే ఫస్ట్ చంద్రబాబు గారు అయితే ఒక ప్లాన్ తో వెళ్తారు అని అనుకుంటున్నా.
ఓకే
ఎందుకంటే విజన్ 2047 అనే ప్లాన్ ఉంది కదా, సో వెళ్తాడేమో అని.
ఓకే అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే చాలా వరకు అయితే ఇంప్రూవ్ అయ్యాడు. నేనెవరిని చెప్పడానికి, బట్ చాలా ఇంప్రూవ్ అయితే అయ్యాడు.
నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా ఉంది?
ఓకే, అంటే కష్టకాలంలో రావడం మంచిదే.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్, ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
అంత లేదు, బట్ పక్కా గెలుస్తాడు, బాగానే వస్తుంది మెజారిటీ అయితే.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అంటే అది వాళ్ళ అంటే పబ్లిక్ లో అలా మాట్లాడుకోవడం అయితే తప్పు. సో నేనైతే కండెమ్ అదే
IT minister Gudivada Amarnath.
No comments.
Okay, and మళ్ళీ జగనే సీఎం అవుతే?
అవుతే ఏముంది, మళ్ళీ ఇలానే ఉంటది స్టేట్.
జగన్ చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు.
మీకు ఓటేసే అవకాశం వస్తే మీ ఓటు ఎవరికి?
చంద్రబాబుకి. ఇక
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
అంతే, బాగానే బాగానే చేస్తాడు.
సీఎం ఎవరేస్తే బాగుంటుందన్న?
చంద్రబాబు నాయుడు బాగా వస్తుంది. చంద్రబాబు నాయుడు
వై చంద్రబాబు నాయుడు?
బాగా చేసిండు ఇంతకుముందు కూడా పరిపాలన అతను. దాని గురించి
చంద్రబాబు గారి పాలనలో మీకు నచ్చింది ఏంటి? కొంచెం గట్టిగా చెప్పండి.
నచ్చిందంటే అక్కడ నాకు ఆంధ్ర అంత ఐడియా లేదు. దాని
అంటే మీరు ఏమైనా లబ్ధి పొందారా?
తెలంగాణలో మాత్రము సిటీ డెవలప్మెంట్ కావడానికి చంద్రబాబు నాయుడే కృషి చేశాడు కాబట్టి అక్కడ అప్పుడు అమరావతి కూడా ఆయననే కృషి చేశాడని నేను అనుకుంటున్నా. ఎగ్జాంపుల్.
అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఈసారి గెలవబోతున్నారా? గెలిస్తే ఎలాంటి మెజారిటీ వస్తుంది?
అంత ఐడియా లేదు. గెలుస్తాడు.
ఓకే, అండ్ జగన్ పాలనపై మీ కామెంట్స్ ఏంటి? ఎలా ఉంది పాలన?
ఏం బాగాలేదు అంత.
ఓకే, అండ్ ఇంకొక విషయానికి వస్తే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
కొడాలి నాని వేస్ట్ క్యాండిడేట్. రోజా కూడా నథింగ్.
పాలన బాగాలేదంటారా రోజాది?
అంత ఇద్దరిది కూడా బాగాలేదు. చెప్పాలంటే ఇద్దరిది కూడా పాలన బాగాలేదు. వాళ్ళ బూతుల పురాణం తప్ప వేరేది ఏమి ఉండదు నా ఉద్దేశ ప్రకారం.
ఒకవేళ జగనే మళ్ళీ సీఎం అవుతే ఏపీ ఏమవుతుంది?
ఏమవుతుంది, గంతే ఉంటుంది, ఉన్న కాడికే ఉంటుంది, ఏమీ కాదు.
చంద్రబాబు సీఎం అయితే ఎలా ఉంటుంది ఏపీ?
మళ్ళా ఒక రాజధాని ఏర్పడుతుంది, హైదరాబాద్ లాంటి రాజధాని ఏర్పడుతుంది, అమరావతి కూడా అంతే నాకు.
ఓకే, అండ్ టీడీపీలోకి ప్రచారానికి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుంది?
ఆయన రాడు, బాగుంటుంది వస్తే, కానీ రావడం ఆయన ఉద్దేశం ఎలా ఉందో ఎలక్షన్ టైంలో తెలియదు కదా.
ఓకే, చంద్రబాబు జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
అట్లా.
Best CM Chandrababu Naidu.